Divya Bharti, దివ్య భారతిది హత్యదా హత్యనా లేకపోతే ఆత్మహత్యనా అంటే ఏం చెప్తారు?
ఉమ్. అ- అది యాక్చువల్గా హత్యే.
హత్య. ఆత్మహత్య అన్నారంట మరి.
అంటే దావూద్ ఇబ్రహీం గారు చంపేశాడు దాన్ని.
ఆ?
దావు దావూద్ ఇబ్రహీం ఫుల్గా వాడేసుకుని బైక్ మేకప్ మ్యాన్ పెట్టి కిటికీలో దోసేశారు అంతే.
ఆ. ఓకే.
ఏదో మొత్తానికి ఏదో జరగలేదు వాళ్ళకి. ఆ మొత్తం ఆయన ఆవిడ బయట పెట్టేస్తాను భయపడి కొన్ని కొన్ని చిన్నపిల్ల కదా ఆమె కొంచెం క్రాంకీ, షూటింగ్ మధ్యలో చెల్లిపోయింది అదేదో వెంకటేష్ సినిమాలో.
అవును. ఆ.
ఆ? అది నేను చాలాసార్లు చెప్పాను యాక్చువల్గాను.
ఆ.
నేను ఒకసారి పెడదాం అని వెళ్తే ఎవరో చెప్పారు, ఆ, తను కొంచెం క్రాకీగా యాక్ట్ చేస్తే దెబ్బ అయిపోతాను నువ్వు అని.
ఆ.
అనగానే నాకు మద్రాస్ నుంచి వచ్చి అన్నపూర్ణలో షూటింగ్ చూడడానికి వచ్చిన తొలి ముద్దు ముద్దు అనే సినిమా అని ఎవరో రుషేందర్ రెడ్డి గారు ఎవరో ఒక ఆయన డైరెక్టర్, తెలంగాణ ఆయనే.
ఆ. ఆ.
సెట్లోకి వెళ్తే పాప ఆయన పరిచయం కూడా చేశాడు ఆ, అన్నపూర్ణలో ఒక ఫ్లోర్లో వెళ్తే అప్పుడు ఎవరో చెప్పి సురేష్ బాబు ఎవరో అన్నారు. నాకు సురేష్ బాబు అని గుర్తు నాకు, ఏ కొంచెం ఒక ట్రబుల్స్ అమ్మని అన్నారు.
ఆ.
కానీ చిన్నపిల్ల వయసు చిన్నపిల్ల ఉంది, పొలవమంట షూటింగ్లో చేయేస్తుంది, ఒక రోజు గ్యాప్ వస్తే బాంబేలో ఉందాం అనుకుంటుంది. అదే ప్రాబ్లము.
అదేలే.
సినిమా హిట్ అయిపోయినంత మాత్రాన, అమ్మాయి హిట్ అయినంత మాత్రాన, ఎక్కువ సినిమాలు వచ్చినంత మాత్రాన ఎంజాయ్ చేస్తాను అనుకుంటారు, మీరు చేయరు. That age is different, still a teenager girl అది. సో ఆ టైంలో అమ్మాయిని ఎక్స్ప్లోయిట్ చేసేసి బెదిరించేసి అండర్ వరల్డ్ ఎవరో అక్కడ దావూద్ ఇబ్రహీం గ్యాంగ్, ఆ గ్యాంగ్ ఏదో చేశారు, వాళ్ళు వాళ్ళే తప్పించారు అంటారు. నాకు తెలిసిన సమాచారం వరకు That's all.
ఆ.
ఆ విధంగా that it's complete murder, they pushed her. Why మన ఆ, సుశాంత్ సింగ్ రాజ్పుత్ వాళ్ళ మేనేజర్ అమ్మాయి కూడా బాగుంటుంది, ఆ అమ్మాయిని టెర్రస్ మీదకి వెళ్ళి దోసేశారు.
ఎస్.
అర్థమైందా మీకు? ఆ, ఇటువంటి మ- భంగ హత్య.
సో దివ్య భారతిది హత్య.
మీ తెలుగులో ఒక స్వచ్ఛమైన భాషలో మాట్లాడాలంటే ఆ, హత్య. ఉమ్.
<laughs>